ManamTV channel ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ బిఏ వెంకటస్వామి. నా వయసు నైంటీ వన్. బాడీ పెయిన్, ఒళ్ళు నొప్పులు ఎందుకు వస్తాయంటే మనం ఎక్కువ క్రమశిక్షణగా లేకపోవడం, తర్వాత తినే ఆహారంలో కొన్ని తేడాలు రావడం, అంటే గేల తప్పి తినడం, ఇటువంటి వాటి వల్ల కొన్ని ఈ నొప్పి ఆహారం వల్ల దానివల్లనే కొన్ని నొప్పులు అవన్నీ వస్తుంటాయి. కాబట్టి వీటికి కంటిన్యూగా పోగొట్టుకోవాలంటే నొప్పులు గిప్పులు ఏం ఉండకుండా ఈ ఆకుకూరలు కొన్ని ఉన్నాయి. ఈ ఆకుకూరలు మీరు వాడితే ఆ నొప్పులు ఉండవు, ఏం ఉండవు. దాంట్లో తెల్లగలిగేరు ఒకటి, తర్వాత కూరగాయల్లో ఈ కూరగాయలు అన్నీ అన్నీ వాడచ్చు, కూరగాయలు అన్నీ వాడచ్చు. తర్వాత మీకు ఇంకా కొన్ని ఆహార నియమాల్లో ఇప్పుడు చిరుధాన్యం అని పెట్టారు. ఆ చిరుధాన్యం అన్నీ వాడచ్చు. ఆ చిరుధాన్యం అంటే దాంట్లో ఎలాంటి దోషాలు ఉండవు. అవి తెచ్చుకొని మీరు వండుకొని తినచ్చు. వాటి వల్ల నొప్పులు గిప్పులు ఏమి ఉండవు, మనిషి మామూలు అయిపోతారు. కాబట్టి మీరు తినే ఆహారంలోనే కంట్రోల్ చేసుకోవాలి. ఈ తినే ఆహారం కంట్రోల్ అయినప్పుడు అన్నీ సర్దుకుంటే నొప్పులు ఉండవు. రెండవది ఈ నాన్ వెజ్, ఇప్పుడు ఇప్పుడు నాన్ వెజ్ తినకూడదు, చాలా రోగాలు వస్తాయి. తర్వాత వెజిటేరియనే తినాలి. వెజిటేరియన్ తింటేనే ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు మన పూర్వీకులంతా నాన్ వెజ్ తిని ఉండలే, అప్పుడు వెజిటేరియన్ తిని వేల సంవత్సరాలు బతికారు మహర్షులు. మరి వీళ్ళంతా ఎట్లా బతికారు? వంద సంవత్సరాలు సాధారణ మనుషులంతా వంద సంవత్సరాలు బతికారు హాయిగా ఆరోగ్యంగా. మరి ఇప్పుడు మనం అలవాట్లు ఉన్నా మనకు అడ్డమైన అలవాట్లు, తాగుడు తినుడు ఇవన్నీ పనికిరాని, ఎప్పుడు పడితే అప్పుడు తినడం, అది ఎప్పుడంటే అది ఆహారం నియమం లేకుండా ఉండడం, వీటి వల్ల కూడా మనకి ఆరోగ్యం చెడిపోతుంది. ఇవన్నీ గమనించి ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఇవన్నీ గమనించాలి, ఇవన్నీ కంట్రోల్లో ఉండాలి. కొన్ని పద్ధతిలో ఉంటే అన్నీ బాగానే ఉంటాయి ఆరోగ్యం. కాబట్టి దీనికంతా కలిసి కొన్ని రసాయనాలు చెప్తాను.
మా క్లినిక్ ఉన్నది చిక్కడపల్లిలో. మీరు గూగుల్లో పోయి శ్రీ గాయత్రి ఆయుర్వేదం ఫార్మసీ అండ్ క్లినిక్ చిక్కడపల్లి అని కొట్టండి, మీకు అడ్రస్ వస్తుంది. అండ్ మా టైమింగు మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి సెవెన్ థర్టీ వరకు ఉంటుంది.